యుగాదికృత్ యుగావర్తో నైకమాయో మహాసనః అదృశ్యో వ్యక్త రూపస్య సహస్రజితనంతజిత్. ఇవి నామాలు ఈ శ్లోకంలో. అందులో మొట్టమొదటిది యుగాదికృత్. యుగ ఆది కృత్ అంటే యుగములను ఆరంభించేటువంటి వాడు, ప్రారంభం చేసేటువంటి వాడు. ఉగాది అంటుంటాం మనం. ఉగాది అంటే నిజానికి అది యుగాది అంటే ఒక కొత్త యుగం ప్రారంభమవుతున్నది అని. ప్రతి సంవత్సరము ఒక కొత్త యుగమే. ఎందుకంటే ఈ అరవై సంవత్సరాలు అయిపోతే మళ్ళీ అరవై సంవత్సరాలు, మళ్ళీ అవే సంవత్సరాలు మళ్ళీ తిరుగుతూ ఉంటాయి. ఆవర్తనం దగ్గర చెప్పుకున్నాం మనం. అలాగే ఒక్కొక్క సంవత్సరంలో ఆరు ఋతువులు ఉన్నాయి, ఇవే మళ్ళీ తిరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క ఋతువులో నాలుగు పక్షాలు ఉన్నాయి, ఇవే మళ్ళీ తిరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క పక్షంలో రెండు వారాలు ఉంటాయి. ఆ రెండు వారాలు ఒక్కొక్క వారం ఏడు రోజులు ఉంటాయి, అవే మళ్ళీ తిరుగుతూ ఉంటాయి. అందుకని ఈ యుగములను ప్రారంభించేటువంటి వాడు గనక యుగాదికృత్ అన్నారు. కొత్త సంవత్సరం ప్రారంభమైంది అంటే కొత్త యుగం ప్రారంభమైంది, కొత్త శకం ప్రారంభమైంది. వసంత ఋతువు ప్రారంభమవుతుంది మనకి ఉగాది నుంచి. అంటే ఋతువులో మార్పు ఏర్పడుతుంది. నవ వసంత మాసంలో కూసిందొక కోయిలమ్మ, కురిసిందొక జల్లు, విరిసిందొక మల్లె అని ఒక కవి రాసినట్లుగా వాతావరణం అంతా ఆహ్లాదకరంగా మారిపోతుంది. ఈ ఆహ్లాదకర వాతావరణం ప్రారంభమయ్యేటువంటి సమయం కనుక ఉగాది అన్నారు. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి ఏముందండి? ఏమీ లేదు. నవం జనవరి ఫస్ట్ వస్తుంది అంతే. డిసెంబర్ ముప్పై ఒకటి పోయి జనవరి ఫస్ట్ వస్తుంది. మార్పు లేదు ప్రకృతిలో. మన తెలుగు సంవత్సరాలు కానీ, భారతీయ సాంప్రదాయంలో కానీ, సనాతన సాంప్రదాయంలో కానీ ఒక పండుగ పెట్టారు అంటే దానికి ఒక విశిష్టత ఉంటుంది. ప్రకృతితో మమేకమై కన్జర్వ్ ఎనర్జీ, కన్జర్వ్ నేచర్ అని మనకి చెప్పక్కర్లేదు. మనకి పొద్దున్న లేచినప్పటి నుంచి పంచభూతములతో మమేకమై మన జీవన విధానం నడుస్తూ ఉంటుంది. కాబట్టి యుగాదికృత్ నామంలోనే యుగాలను ప్రారంభం చేసేటువంటి వాడు అని మనకి అర్థమవుతున్నది. యుగానాం ఆరంభ యుగాదికృత్ అన్నది శంకర భాష్యం. యుగాలను ప్రారంభం చేసేటువంటి వాడు అంటే ఈ నాలుగు యుగాలు ఉన్నాయి. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. అయిపోతే ఏమిటి? మళ్ళీ కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, మళ్ళీ కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. ఇలా యుగాలు నడుస్తూ ఉంటే యుగాలు అనేటువంటి చక్రాలను తిప్పుతూ ఇటువంటి నాలుగు యుగాలు గడిస్తే ఒక మహాయుగం అంటారు.
ఇటువంటి మహాయుగాలు డెబ్భై ఒక్కటి గడిస్తే ఒక మన్వంతరం అంటారు. వైవస్వత మన్వంతరే అంటున్నాం ఇప్పుడు మనం. ఇప్పుడున్నటువంటి మన్వంతరము వైవస్వత మన్వంతరం. డెబ్భై ఒక్క మహాయుగాలు ఒక మన్వంతరం ఉంటుంది. పద్నాలుగు మంది ఉన్నారు. స్వయంభువ స్వారోషోత్తమ రైవత చాక్షుష వైవస్వత దక్ష రౌత్య భౌత్య అని చతుర్దశ మన్వంతరాణం అని పద్నాలుగు మన్వంతరాలు మనువులు ఉన్నారు. పద్నాలుగు మనువులు అంటే పద్నాలుగు ఇంటూ డెబ్భై ఒక్క మహాయుగాలు గడవాలి. వీటన్నింటినీ నడుపుతున్నటువంటి వాడు ఎవరు అంటే విష్ణు పరమాత్మ, విష్ణు భగవానుడు, పరబ్రహ్మ. కాబట్టి యుగాదికృత్. ఇటువంటి పద్నాలుగు మన్వంతరాలు గడిస్తే ఒక కల్పమైంది. ఈ ఒక కల్పము బ్రహ్మగారికి ఒక పగలు, అంతేకాలం గడిస్తే ఒక రాత్రి. అలా మూడు వందల అరవై ఐదు పగళ్ళు మూడు వందల అరవై ఐదు రాత్రులు గడిస్తే ఒక సంవత్సరం. అటువంటి సంవత్సరాలు బ్రహ్మగారికి శతమానం భవతి. అందులో ద్వితీయ పరార్థే యాభై సంవత్సరాలు గడిచి యాభై ఒకటిలో ఉన్నారు అని చెప్తున్నారు. అందుకని యాభై సంవత్సరాలు దాటి ప్రథమ మాసే, ప్రథమ పక్షే, ప్రథమ దివసే, తృతీయే ముహూర్తే అని చెప్తుంది వేదం. పదమూడవ ముహూర్త కాలంలో పదమూడు గడియల నలభై రెండు విగడియలు గతించి నలభై మూడవ విఘడియ ఇప్పుడు నడుస్తున్నదట బ్రహ్మగారికి ఆయు ఆయుర్దాయంలో. ఇదంతా నిర్ణయించేది ఎవరు? కాలశ్చ నారాయణ. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం మృగాణాం చ మృగేంద్రోహం వైనతేశ్చ పక్షిణామని గీతాచార్యుడు తన తన యొక్క మహత్యాన్ని చెప్తూ కాలః కలయతామహం, కాలస్వరూపుడను నేనే అన్నాడు. కాబట్టి కాలస్వరూపుడు ఆయనే ఉంటూ కాలాన్ని నడిపిస్తూ యుగాలను మారుస్తూ ఉన్నాడు. కాబట్టి కొత్త యుగాలు ప్రారంభం చేస్తూ ఉంటాడు కనుక యుగాదికృత్. తర్వాత నామం యుగావర్త, అంటే యుగాలను తిప్పేవాడు. యుగ ప్లస్ ఆవర్త is equal to యుగావర్త. అంటే యుగా యుగాని కృతాదీని ఆవర్తయతి కాలాత్మనేతి యుగావర్త అంటుంది శంకర భాష్యం. అంటే ఆవర్తయతి కాలా, ఈ కాలాన్ని యుగముల లెక్క కరెక్ట్గా పెట్టి ఇరవై నాలుగు గంటలు కాగానే రోజు అయిపోవాలి కదండి. ఇరవై నాలుగు గంటల్లో గంటకు అరవై నిమిషాలు, అరవై నిమిషాలకి ఓ నిమిషానికి అరవై సెకండ్లు, ఈ కాలం గడుస్తున్నది గణనం చేసుకుంటూ దాన్ని ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ మారుస్తూ కుమ్మరివాడు గనక చక్రం తిప్పుతూ కుండలను తయారు చేసినట్టుగా పరమాత్మ తిప్పుతూ తిప్పుతూ కాలాన్ని సృష్టి నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన యుగావర్త. నైకమాయ తర్వాత నామం.
ఈ నామం కనుక అర్థం చేసుకుంటే జీవిత సత్యం ఏమిటో అర్థమైపోతుందండి. ఈ ఒక్క నామం పట్టుకుంటే అసలు దుఃఖం అనేది ఉండదు మనిషికి, ఎప్పుడూ సంతోషంగానే ఉంటాడు. ఈ నామం యొక్క అర్థాన్ని కనుక మనసులోకి ఎక్కించుకొని మనసు నుంచి దాన్ని హృదయంలోకి దింపుకొని ఇక్కడ పదిలం చేసుకుంటే ఇక దుఃఖం అనేది దరికి రాదు. కాబట్టి జాగ్రత్తగా వినండి. నైకమాయ అంటే ఏకమాయా నవిద్యతే బహ్వీర్మాయా వహతీతి నైకమాయ అంటుంది శంకర భాష్యం. అంటే ఒక్క మాయ కాదయ్యా, అనేకమైనటువంటి మాయలు కలిగినటువంటి వాడు కాబట్టి నైకమాయ, న ఏకమాయ అంటే ఆయన జన్మలేనివాడు, జన్మలేనివాడు కాబట్టి నాశం లేనటువంటి వాడు, మార్పు లేనటువంటి వాడు, సమస్త చరాచర జగమ్ములకు ఈశ్వరుడైనటువంటి వాడు. ఆయనే జగత్తును సృష్టించి ఈ జగత్తునంతా నడుపుతున్నాడు. కానీ ఎలా నడుపుతున్నాడు? ప్రహ్లాదోపాఖ్యానంలో మనకి హరిశ్చంద్రోపాఖ్యానం, క్షమించాలి, హరిశ్చంద్రోపాఖ్యానంలో మనకి ఒక శ్లోకం కనబడుతుంది. హరిశ్చంద్రుడు కథ మీకు అందరికీ తెలిసిందే. సత్యమును మాత్రమే పట్టుకొని సత్య హరిశ్చంద్రుడని పేరు తెచ్చుకున్నటువంటి మహనీయుడు ఆయన. ఆయన చివరికి రాజ్యభ్రష్టుడై శ్మశానంలో కాపరిగా బానిసత్వపు బ్రతుకు బతుకుతున్నటువంటి సందర్భంలో చెప్పేటువంటి ఒక వైరాగ్య భావనకు సంబంధించినటువంటి విశేషమైనటువంటి శ్లోకం. మాయామేయ జగమ్మె నిత్యమని, ఈ మాయలో ఉంటూ ఉంటూ దీన్ని నిత్యం అనుకుంటూ ఉంటారు. పంచభూతములు మాయ, బానిసత్వము మాయ, మరణించునట్టి మనిషి మాయ, ఇంద్రియములు మాయ, ఇంటి చూపులు మాయ, శిష్యవర్గము మాయ, పరివారమున్మాయ, గుట్టు విప్పని ఎట్టి గురుడు మాయ. అంటే మొత్తం అంతా కూడా ప్రపంచమంతా మాయలో నిమిడమై నిబిడీకృతమై ఉన్నది. ధూమేనౌ విహతే వహ్ని యదా దర్శో మలేన చ యదోల్భేనావృతో గర్భ సదాతే నేదమావృతం అన్నాడు. పుట్టిన శిశువుకి వెంటనే కప్పేస్తుందట మాయ. మాయ అంటే ఏమిటి? భగవంతుడు సృష్టించినటువంటి ఒక అజ్ఞాన స్వరూపము, జ్ఞానాన్ని కప్పివేసేటువంటి తెర.
తెరతీయరా తిరుపతి దేవరా, తెరతీసి నీ వెలుగు కిరణాలు ప్రసరింపని ఆయన యొక్క వెలుగు క్రిస కిరణాలు కనుక ప్రసరిస్తే మాయ అనేటువంటి తెర తొలగిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఈ మాయలో ఉంటూ పంచభూతములన్నీ కూడా మాయ. ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు వీస్తుందో గాలి తెలియదు, ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు. ఈ శరీరంలో కూడా ఎప్పుడు నడుస్తుంటుందో తెలియదు, ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు. కానీ మనిషి శాశ్వతం అనుకుంటాడు. యక్ష ప్రశ్నలలో ధర్మరాజుని యక్షుడు అడుగుతాడట ప్రశ్న, అన్నిటికంటే ఆశ్చర్యకరమైనటువంటిది ఏమిటి ఈ సృష్టిలో అంటే చనిపోయిన వారిని చూసి చనిపోయే వాళ్ళు ఏడుస్తూ ఉంటారు అన్నట్ట. ఎందుకు ఏడవాలి చెప్పండి? వీళ్ళు శాశ్వతంగా ఉంటారా? వీళ్ళు వెళ్ళిపోయే వాళ్ళే. కానీ ఆ సమయానికి బంధుత్వము, అనుబంధము, ప్రేమ, అభిమానము అనేటువంటి మాయ పొరలు కప్పుతాయి. కప్పి వీడు వీడు పర్మనెంట్గా ఎప్పటికీ ఇక్కడే ఉంటాడనే భావంతో ఉంటూ ఉంటాడు. వీడికి కూడా ఒక డేట్ ఆఫ్ ఉన్నది, కానీ ఆ విషయం గుర్తుకురాదు. అది మాయ. కాబట్టి పంచభూతములు మాయ. ఈ పంచభూతములు బయటే కాదు, లోపల కూడా ఉన్నాయి. పృథివీ, ఆపస్తేజో, వాయురాకాశాలని ఐదు లోపల కూడా ఉన్నాయి, శరీరంలో కూడా. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అని కదండి చెప్పింది వేదం. కాబట్టి బయట ఉన్నాయి, లోపల ఉన్నాయి. గాలి ఉన్నది, నీరు ఉన్నది, లోపల నీరు ఉన్నది, నిప్పు ఉన్నది. కాబట్టి పంచభూతములు లోపల బయట ఉంటున్న ఉంటూ మాయలో నడిపిస్తున్నాయి. కాబట్టి ఈ మాయ ఆయన మాయ. ఎంతటి మాయ అంటే ఇది శాశ్వతం కాదని తెలిసిన వాళ్ళు కూడా మాయలో పడిపోతూ ఉంటారు. ఆ విష్ణు మాయ అంటారు అందుకని దాన్ని. సుఖాలన్నీ కూడా క్షణికం అని తెలుసు, కానీ ఆ సుఖాల కోసమే వెంపర్లాడుతూ ఉంటాడు మనిషి. మరణించునట్టి ఈ మనిషి మాయ. ఈ మనిషి ఎప్పుడో అప్పుడు మరణిస్తాడు. ఇక ఆ తర్వాత కారే రాజులు రాజ్యములు గల్గరే, భూమిపై పేరైనన్ గలదే వారేరి సిరులన్ మూటంగట్టుకొని పోవంగంజాలరే శివి ప్రముఖులు అని పోతన గారు అన్నట్లుగా ఉన్నంతకాలం ఎంత చేసినా కూడా తర్వాత సృష్టి ప్రపంచము అన్నీ ఆయన్ని మర్చిపోతుంది. ఎంతమందిని మర్చిపోలేదండి? విశ్వామిత్రుడి గురించి ఇప్పుడు ఎంతమంది తలుస్తున్నారండి? సృష్టికి ప్రతి సృష్టి చేసినటువంటి మహనీయుడు ఆయన. ఎన్ని కోట్ల మంది ఉన్నారు, ఎంతమంది తలుస్తున్నారు? భగీరథుడి గురించి ఎవరన్నా గంగా స్నానం చేసినప్పుడు ఎవరన్నా భగీరథుడిని స్మరిస్తున్నారా? ఆ దివిజ గంగని భూమికి దింపినటువంటి మహనీయుడు ఆయన. ఆయన ఎంతమంది గుర్తుంచుకుంటున్నారు?
కాబట్టి ఎంత సాధించినా కూడా ఈ లోకం మనని మర్చిపోతుంది అనేటువంటి జ్ఞానము కలిగి ఉంటేనే జ్ఞాని, లేకపోతే మాయలో ఉన్నాడు. అందరినీ ఆ మాయలో కప్పించుతాడు కనుక ఒక మాయ కాదు, రకరకాల మాయ. భార్య, అసలు ఎక్కడి నుంచి లేనివాడు సడన్గా భూమి మీద పడ్డాడు. ఎక్కడున్నాడో తెలీదు, ఎక్కడి నుంచి వచ్చాడో తెలీదు. కానీ ముందు అమ్మ నాన్న, తల్లిదండ్రులు అనేటువంటి మాయ, ఆ తర్వాత సోదరి సోదరులు, ఆ తర్వాత భార్య బావమరిది, ఆ తర్వాత పిల్లలు, ఆ తర్వాత వియ్యపు వియ్యంకుడు వియ్యపురాలు, ఇలా బంధాలన్నీ ఒకటికొకటి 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 పెనవేసుకుంటూ పెనవేసుకుంటూ మాయలో కొట్టుకొని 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 ఒకరోజు సడన్గా డిసపియర్. ఏమైనా ఈ బంధాలన్నీ? ధనేన కోశే పశవశ్చ గోష్ఠే స్త్రీ గృహద్వారే జనాన్ శ్మశానే అని సంస్కృతంలో ఒక శ్లోకం ఉన్నది. నువ్వు సంపాదించిందంతా ఇక్కడ ఉండిపోతుందయ్యా, దాని గురించి అనవసరంగా వెంపర్లాడకు. ఆయువు తీరి జీవుడు అతికంపిత చిత్తము నేగుచుండ ఓ నాయన నంచు నేర్చు నిజనందన నందనులైన గాని కందోయిన్ బాష్పములు దొరుచు దుఃఖమహాంబుదించొచ్చు పత్నియున్ కాయము వీడిరారు కదా. వస్తారా వదిలిపెట్టి ఎవరన్నా? ఎవరికి వాళ్ళు వెళ్ళాల్సిందే. ఇది అందరికీ తెలుసు. విశేషం ఏంటంటే ఇది అందరికీ తెలుసు, ఎవరికి తెలియదండి? నేను ఒక్కడనే వెళ్ళాలి ఆర్ నేను ఒక్కతనే వెళ్ళాలి అని తెలుసు అందరికీ, కానీ మాయలో పడి కొట్టుకుంటుంటారు. ఇది విష్ణువు యొక్క అనేక మాయల్లో ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క మాయ. అందుకని కలయో వైష్ణవ మాయయో అన్నారు. ఈ మాయలు సృష్టించేటువంటి మాయగాడు గనక అనేక మాయ. దైవీ హేష్యా గుణమయీ మమ మాయా దురత్యయ మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే అన్నాడు. దీన్ని దాటడానికి మార్గం ఏమిటయ్యా అంటే దైవీ సంపదతో కూడినటువంటి మాయ ఇది. దైవీ హేష్యా గుణమయి అంటే దైవముచే ఏర్పడి ఏర్పరిచినటువంటి మాయ. భగవంతుడు ఏర్పరిచినటువంటి ఈ మాయ కనుక దాన్ని వేరే ఎవరు తొలగించలేరయ్యా. మమ మాయా దురత్యయ, అతి కష్టమైనటువంటిది దాన్ని దాటడం. మామేవయే ప్రపద్యంతే, ఎవరైతే నన్ను శరణు జొచ్చుతారో మాయామేతాం తరంతితే, నేనే వాళ్ళని ఈ మాయలోంచి బయటపడేస్తాను అన్నాడు. కాబట్టి వేరే మార్గం లేదు. విష్ణుర్ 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 విష్ణు అంటూ ఉండాలి. మనం ఏమంటున్నాం? డబ్బు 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 అనుకుంటూ జబ్బు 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 తెచ్చుకుంటున్నాం. కానీ శాస్త్రం ఏం చెప్తుంది? విష్ణునామం చెప్పబోయా, చెప్తే తరిస్తావు, మాయలోంచి బయటపడతా ఉంటుంది. అలా పడనీయకుండా దాటి పెడతాడు ఆయనే. అందుకని నైక మాయ, ఆయన పాదాలు పట్టుకుంటే తప్ప ఆ మాయలోంచి బయటికి రాలేము. అందుకని నైక మాయ.